మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో పార్టీ మారిన ఎమ్మెల్యేలకు స్పీకర్ తమ్మినేని సీతారాం నోటీసులు ఇచ్చారు. ఈ మేరకు ఈ నెల 29న స్పీకర్ కార్యాలయానికి స్వయంగా వివరణ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. కాగా మొత్తం 8 మంది ఎమ్మెల్యేలకు ఏపీ స్పీకర్ కార్యాలయం నోటీసులు పంపింది. అలాగే ఇద్దరు ఎమ్మెల్సీలకు మండలి చైర్మన్ నోటీసులు పంపారని తెలుస్తోంది. ఈ నెల 29న హాజరు కాని వారిపై నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. 8 మందిలో వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉండగా టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలుగా వల్లభనేని వంశీ, మద్దాలి గిరి, వాసుపల్లి గణేష్ మరియు కరణం బలరాం ఉన్న సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.